అవును.
దుర్మార్గమైన మాటలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బుద్ధుంటే క్షమాపణ చెప్పించాలి వీళ్ళు. క్షమాపణ చెప్పించకపోగా పైగా ఎవరన్నారు, ఏదన్నారు అని మాట్లాడడం అన్నది లాంగ్ టర్మ్‌లో దెబ్బతింటారు వీళ్ళు.
అవును.
ఇట్లాంటి మాటలు మాట్లాడిన తర్వాత కుటుంబాలని, ఇళ్లలో ఉన్న మహిళల్ని తీసుకొస్తే రేపొద్దున వాళ్ళ మహిళల్ని తీసుకొస్తారు.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఇప్పుడు ఇద్దరి ఇళ్లల్లో ఉన్న మహిళలకి విలువ లేకుండా పోతుంది.
అనవసరంగా వాళ్ళని తీసుకొచ్చి రోడ్డుకెక్కించడం అంతే.
అంతే కదా!
హ్మ్. రాజకీయాల్లో.
లేడీస్‌ని పరువులు తీయడం అన్నటువంటిది ఆ రోజున ప్రారంభమై ఇప్పుడు ఇద్దరికి ఓ రకంగా చెప్పాలంటే నాయకుల ఇద్దరి రెండు పార్టీలకు సంబంధించిన నాయకుల భార్యలు, మూడు పార్టీల వాళ్ళని కూడా నోటికొచ్చినట్టు వాగే వాక్చాలత్వంతో వాగేటటువంటి వాళ్ళది వ్యవహారం నడుస్తుంది. Still now it is not control.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఇంకా పెరుగుతోందే కానీ, ప్రతీకారాల కాన్సెప్ట్తో పెరుగుతోందే కానీ కంట్రోల్ కావట్లేదు.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్కి పట్టిన దరిద్రం ఏంటంటే నోటి దూలతో మాట్లాడేటటువంటి వెధవలని సమర్థించుకుంటూ లేదా వాళ్ళని నియంత్రించని పార్టీల మనస్తత్వం అన్నటువంటిది అత్యంత ప్రమాదకరం. దాని కారణంగా ఆయా పార్టీలు ఇప్పుడు ఈ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ భార్యని మాట్లాడితే ఆ పార్టీ నాయకుడి భార్యని, ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఈ పార్టీ నాయకుడి భార్యని మాట్లాడారు.
హ్మ్.
ఫైనల్గా మహిళల వ్యక్తిత్వాన్ని కించపరిచేటటువంటి చర్యలు దుర్మార్గంగా జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా కనబడుతుంది.
వాస్తవానికి ఇది రాజకీయ సంస్కృతి కాదు ఇలా మాట్లాడడం. కానీ ఎందుకు ఈ